రామాంజనేయులు ఖబర్దారంటూ విరుచుకుపడిన పత్తిపాడు వైసీపీ దళిత నాయకులు. తెలుగుదేశం గూండాలతో దాడికి పాల్పడిన తెలుగుదేశం అభ్యర్థి రామాంజనేయులు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని, దళితుల మీదనే దాడి చేసే సంస్కృతి తెలుగుదేశంలో ఉందని, ఆ ఒరవడిని కొనసాగిస్తూ రామాంజనేయులు గారు ఒక ఐఏఎస్ అధికారిగా, మాజీ అధికారిగా ఉండి దళితులపై దాడి చేయడం ఎంతవరకు సమంజసమని, ఇక మీదట ఇలాంటివి జరిగితే సహించేది లేదని ధీటుగా ఎదుర్కొని తగిన బుద్ధి చెబుతామని వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయంలో పత్రికా సమావేశంలో దళిత సంఘ నాయకులు, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు ఈ సందర్భంగా రామాంజనేయులను హెచ్చరించారు.
నిన్నటి రోజున జరిగిన విషాదమైన సంఘటన, మరి బోర్ల రామాంజనేయులు గారు టీడీపీ అభ్యర్థి అయిన మరి పత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఇంటి మీదకి 10 కార్లు వేసుకొని రౌడీ ముక్కలు వేసుకొని ఇంటి మీదకి వచ్చారు. మరి మేము ఉన్నదేమో 10 మందిమే. దౌర్జన్యం చేసి రాళ్లతో కర్రలతో మా వాళ్ళని కొట్టారు. మేము అడ్డుకున్నాము. ఎందుకు వచ్చామని అడిగాము మేము. దాని నిమిత్తము ఏదో నెపం చెప్పారు.
ఈ కార్యక్రమంలో దళిత నాయకులు ఫ్రాన్సిస్ పిల్లి మేరీ, జిల్లా ఎస్సీసెల్ నాయకులు పెరికల మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఆ నెపం మీరు చూడండి మరి మేము అడిగాము. కానీ అక్కడ వాళ్ళకి ఏమి నిజం తెలియలేదు. దాన్ని బట్టి మమ్మల్ని కొట్టి దౌర్జన్యం చేసి నానా బూతులు మాట్లాడారు. మేమైతే చాలా దిగ్భ్రాంతి చెందాము. ఎందుకంటే సడన్గా వచ్చారు, ఏంటి ఇది అనుకున్నాము. మరి టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు చేసేదంతా ఇట్లాంటి దౌర్భాగ్య పనులే. మరి రౌడీజాన్ని పెంపు పోషిస్తూ ఉంటాడు. మరి మేము ఒక విషయం చెప్తున్నాము, తెలియగలడు ఒకచోట అంటుందంట, తెలివి తక్కువ తెలియగలడికి అన్ని చోట్ల అంటుందంట, తెలియగలడికి ఒకచోట అంటుందని రామచంద్ర కలెక్టర్గా చేసి కూడా మరి ఇంతటి పనికిమాల పనులు ఎందుకు చేశాడో మాకు అర్థం కాలేదు. మరి ప్రజాస్వామ్యాన్ని ఏం చేయాలనుకుంటున్నాడో మేము ఒకటే ఒకటి అడుగుతున్నాము ప్రజల్ని. ప్రజలు ఒకటే ఆలోచించండి. మరి ఇలాంటి వాళ్ళు మీరు ఎన్నుకుంటే రేపు మీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ రోజు ఇట్లా ఉందంటే రేపు మిమ్మల్ని నిన్న ప్రెస్ మీట్లో బ్రహ్మచారి చెబుతున్నాడు, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా లాక్కొచ్చి కొట్టండి అని. మరి లాక్కొచ్చి కొట్టే వాళ్ళని మనం ఎన్నుకుంటామా? మరి జగన్మోహన్ రెడ్డి గారు మనందరి పట్ల ప్రేమాభిమానులతో, మరి ఆడవాళ్ళ పట్ల, ప్రజల పట్ల ఎంతో గౌరవంగా ఉంటూ మరి పేదరికం పోగొట్టాలని పెత్తందారులతో పేదరికంతో పోటీ పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దామా? ఒక్కసారి ఆలోచించుకోవాలని మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. మరి ఈ రోజు అయితే జగన్మోహన్ రెడ్డి గారు దళితుల పక్షాన్ని ఉండబట్టే మరి వాళ్ళు దళితులపై దాడులు చేస్తున్నారు. మరి ఇట్లాంటి కార్యాలు చేయకుండా మరి ప్రతి ఒక్క ప్రజాముఖం ఆలోచించి మరి ఎవరికి ఓటేయాలి, ఎవరిని గెలిపించుకుంటే మన కుటుంబాలు బాగుంటాయి అని ఒక్కసారి ఆలోచించండి అయ్యా. మరి ఆలోచించకపోతే రేపు రోజున మనందరినీ, మన ఆడపిల్లలు కానీ మనల్ని కానీ వాళ్ళు ఇళ్లలో నుంచి లాక్కొచ్చి కొడతారు. మరి ఒక్కసారి ఆలోచించుకుంటే మనం అందరం బాగుంటాము. మరి రామచంద్ర గారు ఒక్కసారి ఆలోచించండి. మీరు కలెక్టర్గా చదివారా లేకపోతే పువ్వుల పనికి వెళ్ళారా? మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒక అభ్యర్థి అయ్యి ఉండి మరి ఒక అభ్యర్థి ఇంటి మీదకి వెళ్ళటం ఏది సమాజం ఒకసారి ఆలోచించుకోండి. మేమందరం కలిసికట్టుగా నిలబడి మరి మా దళిత సంఘాలు మరి దళిత పేదరికాన్ని పోగొట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాము. మరి ఆయన గెలిపించుకోవడానికి మేమందరం కష్టపడి సిద్ధంగా ఉంటాము సీఎం చేసుకోవటానికి. ఇదొక్కటి మీరందరూ మీడియా ముఖ ప్రతి జనానికి ప్రతి మనిషికి తెలియజేయాలని కోరుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నా పేరు పిల్లి మేరీ అండి, ఆర్ఎంపీ స్టేట్ డైరెక్టర్.
నిన్న ఏదైతే జరిగిందో ఇన్సిడెంట్ మొత్తం కూడా నిన్న పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే ఎస్పీ గారికి కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. మళ్ళీ మేము దళిత సంఘాలందరినీ కలుపుకొని పార్టీ పరంగా కానీ మేము చేయాల్సిన మా కార్యాచరణ ప్రకటిస్తాము. ఇదే చెప్తున్నాం, రామాంజనేయులు గుర్తుపెట్టుకో, 24 గంటల లోపల నువ్వు వచ్చేసి క్షమాపణ చెప్పేసి మా దళిత జాతి మొత్తానికి కూడా మేము తప్పు చేశాము, మేము మమ్మల్ని మన్నించండి అని చెప్పేసి అంటే వదిలిపెడతాము. లేకపోతే మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళాలి అక్కడ తీసుకెళ్ళేసి శంకరగిరి మాన్యాలు పట్టిస్తామని చెప్పేసి ఖబర్దార్ చెప్తున్నాను. రామాంజనేయులు గుర్తుపెట్టుకో.
ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ గారి ఇంటి మీద వాళ్ళ ఆఫీసు దగ్గర మరి తెలుగుదేశం అభ్యర్థి బూర్ల రామాంజనేయులు గారు తన రౌడీ మూకలతో వచ్చి దాడి చేయటాన్ని యావత్ దళిత జాతి కూడా ఖండిస్తుంది, తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని. మరి ఆఫీసులో వాళ్ళ పని వాళ్ళు చేసుకున్న టైంలో ఎవరో రౌడీ మూకలు తీసుకొని వచ్చి ఇలా దాడి చేయటాన్ని ఎవరు కూడా హర్షించరు. ఈ విషయాన్ని జిల్లాలో, రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు కూడా తీవ్రంగా ఖండించాలని మేము కోరుకుంటున్నాం. మరి ఇలాంటి చర్యలు మనకి రాజ్యాంగం ఎంతో గర్వంగా ఇచ్చిన ఓటు హక్కును కూడా వినియోగించుకోవడానికి మరి రామాంజనేయులు గారు ఒక కలెక్టర్గా ఉద్యోగం చేశారు. ఆయన 30 సంవత్సరాల సర్వీస్ ఎలా చేశారంటే తన టేబుల్ మీద తెల్ల కాగితం పడితే బెల్లు కొట్టి అటెండర్ చేత తీర్చుకొని పైన పెట్టించుకునే ఉద్యోగం చేశాడు. అలాంటి ఆయన రేపు మనకి వచ్చి ఎలాంటి ప్రజాసేవ చేయడు. కాబట్టి మరి బలసాని కిరణ్ కుమార్ అనే మన అభ్యర్థి మన సామాన్యమైన కుటుంబంలో పుట్టి మనందరి కష్ట నష్టాలు తెలుసుకొని మన కష్టాన్ని తన కష్టంగా భావిస్తాడు. కానీ మరి ఆ అభ్యర్థి అయితే తన వృత్తిరీత్యా 30 సంవత్సరాల సర్వీస్ కూడా తను తాగే నీళ్లు కూడా పక్కడి చేత పోపించుకున్న వృత్తిలో ఉన్నాడు. కాబట్టి ఆయన ఎలాంటి ప్రజాసేవ చేయలేడు. కాబట్టి ఈ విషయాన్ని దళితులందరూ కూడా గమనించుకొని అందరూ కూడా రాజకీయ పక్షాల్లో అటు కొంతమంది ఇటు కొంతమంది ఉంటారు. కానీ ఈ చర్యని పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఖండించాలని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.